అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. உந்து மதகளித்த நோடாத தோள்வளையன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோஜி அழைத்தன காண் மாதவி பந்தல் மேல் பல்கால் குயினிலங்கள் கூவின காண் பந்தார் விரலி உன்மைத்துனன் பேர்பாடா செந்தாமரை கேயால் சீரார் வளையொலிப்ப வந்து திறவாய் மகிழ்ந்தேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణుడు కనపడగానే తాము అనుభవింపవచ్చునని ఆశపడి మేల్కొల్పిరి. ప్రక్కనున్న బలరాముని మేల్కొల్పిరి. అయినను శ్రీకృష్ణుడు మేల్కొనలేదు. నీళాదేవి ద్వారా ఆశ్రయింపవలెనను జ్ఞానము వారికి అప్పుడు కలిగి ఆమెను ఈ పాశురములో లేపుచున్నారు. అమ్మ నీళాదేవి పురుషకారిణి అని వ్యవహారము. ఆమె మధ్యవర్తిత్వము జీవులకు కావలసిన ఫలములను సమృద్ధిగా ఇచ్చునట్లు సర్వేశ్వరుని మార్చును. జీవులయందలి వాత్సల్యముచే వారు పడు పాట్లు చూచి ఓర్వలేక సర్వేశ్వరుని ఆశ్రయింపజేసి వారి పాపములను తొలగించి ఆనందింపజేయవలెనని ప్రయత్నించును. పరమాత్మకు తనపై గల వాల్లభ్యమును ఆధారముగా చేసుకుని అమ్మ ఇట్లు చెయ్యును. ఆమెను ఆశ్రయింపని వారు పరమాత్మనందలేరని గుర్తించి గోపికలు నీళాదేవిని మేల్కొల్పుచున్నారు. శ్రీతత్వము ప్రధానముగా ఆశ్రయింపదగినది. శ్రీదేవి, భూదేవి, నీళాదేవి అనువారు పరతత్వమున నారాయణునకు దేవేరులు. వారిలో శ్రీ ప్రధానతత్వము, మిగిలిన వారు ఆమె అవయవముల వంటి వారు. స్వామి పరతత్వముగానున్నప్పుడు శ్రీ భూనీళలు ముగ్గురును దేవేరులుగా ఉందురు. వ్యూహావస్థలో పాలసముద్రమున వేంచేసి ఉన్నప్పుడు శ్రీ భూదేవులు మాత్రమే ఉందురు. పరమాత్మ అవతారములుగానున్నప్పుడు వరాహావతారమున భూదేవియు, శ్రీరామావతారమున శ్రీదేవియు, శ్రీకృష్ణావతారమున నీళాదేవియు వెంటనుందురు. అందుచే ఆయా అవతారములలో ఆయా అవతారమూర్తులను ఆశ్రయించి వారి ద్వారా పరమాత్మను చేరవలెను. ద్రావిడ సంప్రదాయమున నీళాదేవి శ్రీకృష్ణుని పట్టపురాణి. ద్రావిడ ప్రబంధములలో ఈమెనే ప్రధానముగా పేర్కొందురు. పురుషకారభూతురాలగు సీతమ్మను దూరము చేసి శ్రీరాముని మాత్రము అనుభవింపవలెనను కోరిక వలన శూర్పణఖ అనర్థమును పొందినది. స్వామి శ్రీరామచంద్రుని నుండి దూరము చేసి సీతమ్మను మాత్రము పొందవలెనని ప్రయత్నించిన రావణాసురుడు అనర్థమును పొందినాడు. అందుచే పురుషకారభూతురాలైన అమ్మ ద్వారానే స్వామిని సేవించవలెనని తెలియచున్నది. ఏనుగుతో పోరాడగలిగిన వాడును, ఏనుగు వంటి బలము గలవాడును, శత్రువులకు జంకనివాడును అయిన నందగోపుని కోడలా, సుందర కేశపాశము గల ఓ నీళాదేవి, తలుపు గడియ తెరువుము. కోళ్ళు అరుచుచున్నవి, కోయిలలు కూయుచున్నవి. బంతి చేతిలో పట్టుకొనిన దానా, నీ చేతి కంకణములు గల్లుమనుచుండగా తలుపు తీయుము అనుచున్నారు గోపికలు. ద్రావిడ భాషలో నీలాదేవిని నప్పిన్నా అని అంటారు. ఈమె తనను నందుని కోడలా అని పిలువబడితే గౌరవము అని భావిస్తుంది.
వివాహమైన తర్వాత మామగారి సంబంధముతో స్త్రీని వ్యవహరించుటయే స్త్రీకి గౌరవము అని దీనివలన తెలియచున్నది. నందగోపుడు భుజబల సంపన్నుడు. ఆచార్యునకు శిష్యుని నడిపించు శక్తి, శిష్యుని ప్రతిబంధకములను తొలగించు భుజబలము కూడా ఉండవలెను. మానవునికి అవిద్య, రాగ, ద్వేషాలు విరోధి వర్గము. ఇలాంటి విరోధి వర్గాన్ని తొలగించే శక్తియే ఆచార్యుల భుజబలము. సువాసన గుబళించుచున్న కొప్పు కలదానా అనుచున్నారు. భగవానుడు పుష్పమైనచో అమ్మవారు పరిమళము కదా. అందుచేత లోపల శ్రీసహితుడై స్వామి శయనించి ఉన్నాడని తెలియచున్నది. గోపికలు నెల రోజులు వ్రతములో పూలు ధరించము అని ప్రతిజ్ఞ చేసినారు. అలాంటప్పుడు నీళాదేవి పూలు ధరించుట తగదని ఆమెకు తెలియజేయుచున్నారు. శ్రీకృష్ణుని వీడి బయటకు రమ్మని అర్థించుచున్నారు. కోళ్లు కూయుట భగవత్కైంకర్యమునందు శ్రద్ధగల భగవద్భక్తుల నినాదములు అని తెలియచున్నది. కోయిలలు కూయుచున్నవనుచున్నారు. కోయిలలు పరభృతములు, ఆళ్వారులు కూడా పరభృతములే. పర అనగా పరమాత్మచే, భృత అనగా పోషింపబడినవారు. కోయిలలు తమ గుడ్లను తాము పిల్లలుగా చేయలేవు, అవి కాకులచే పొదగబడును. ఆత్మను ఆవరించిన మాయారూపమగు అవిద్యను భగవత్కటాక్షముచే తొలగించుకొనువారు ఆళ్వారులు. భగవత్కటాక్ష లబ్ధ జ్ఞానులై భగవదనుభవ జనిత ప్రీతిపరవశులై పాడక యుండలేక పాడినవారు ఆళ్వారులు. వీరే కోయిలలు. మాధవి పందిరి అనగా శ్రీమన్నారాయణ తత్వము. మాధవి అమ్మవారు, పందిరి స్వామివారు. అదే ఆధారముగా నుండు కోయిలలు ఆళ్వారులు. అవిచ్ఛిన్నముగా గుణగానము చేయుటయే వారి స్వభావము. పూర్వాచార్యులు కోళ్ళు, ఆళ్వార్లు కోయిలలు. వారి యొక్క దివ్య సూక్తులు, దివ్యగానము మనకు వినబడుటయే తెల్లవారుటకు గుర్తు అని ఇచ్చట నివేదింపబడినది. బంతి చేతిలో పట్టుకొనిన దానా అనినారు. చేతనాచేతనమగు సర్వ జగత్తు బంతి. అమ్మవారు ఈ జగత్తును పరమాత్మను రెండు చేతులతోనూ పట్టుకొని ఉండును. నారములు అనగా నిత్యములగు సర్వ పదార్థములు. ఈ పదార్థమే బంతి. ఇది ఒక చేతిలోను, నారములకు అయినము అనగా ఆధారముగా నుండి పరమాత్మ వేరొక చేతిలోనూ ఉండును. ఈ రెండింటినీ కలిపెడి తత్వమే శ్రీతత్వము. వాని చేరికయే నారాయణుని తత్వము. గోపికలకు తాము కూడా నీలాదేవి వలె శ్రీకృష్ణ పరమాత్మతో బంతిని పట్టుకొని పరుండెడి దశను అనుభవించున్నట్లు ఆ నీలాదేవి అనుగ్రహము కొరకు అర్థించుచున్నారు. గాజులు గల్లుమనునట్లు తెరువవలెను. మంచము దిగి నీ నడకలోని అందమును చూచి మేము ఆనందించినట్లు తలుపు తెరువుము అనినారు. గాజులు స్త్రీకి పురుషునితో గల సంబంధమును తెలియజేయనవి. కావున ఆకారత్రయ జ్ఞాన రూపమగు భగవత్ సంబంధ జ్ఞానమే ఇచట గాజులుగా పేర్కొనబడినవి. గోపికలు ఇట్లు నీలాదేవిని తలుపు తెరువమని ప్రార్థించిన ఈ పాశురము భగవద్రామానుజులకు చాలా ప్రియమైనది. వారు నిత్యము ఉపనిషదర్థ ప్రతిపాదకములకు ఈ 30 పాశురములను అధ్యయనము చేయుచుండెడివారు.
అందుచే వారికి తిరుప్పావై జీయరు అను వ్యవహారము కలిగినది. ఒకనాడు భిక్షాటనమునకై శ్రీరామానుజుల వారు సంచరించుచు తదేక భావముతో తిరుప్పావై చదువుచు ఇంటింటికి పోవుచుండిరి. ఈ పాశురము చదువుకొనుచు ఆ భావనలో నుండి వారి గురువుగారగు మహాపూర్ణుల వారి వాకిట నిలిచిరట. అంతా వారి గురుపుత్రిక అత్తుళ్ళాయమ్మ గారు తలుపు తెరిచి భిక్షమిడుటకు వచ్చిరట. ఆ సన్నివేశమును చూడగానే గాజులు గల్లు గల్లు మనుచు నీళాదేవే వచ్చి గడియ తీసి తలుపు తెరిచినట్లు రామానుజులు భావించి మూర్ఛపోయిరట. రామానుజులకు ఎంతటి భావనా వ్యగ్రతయో చూడండి. ఇట్లు ఈ పాశురమును అనుసంధించినచో మనకు అమ్మవారి సాక్షాత్కారము తప్పక కలుగునని పెద్దల విశ్వాసము. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.